అటల్ బిహారీ వాజ్పేయి స్టేడియంలో ఈరోజు ఢిల్లీ క్యాపిటల్స్ వర్సెస్ సన్ రైజర్స్ హైదరాబాద్ మధ్య 35వ మ్యాచ్ ఈ సీజన్లో జరగనుంది. ఈ స్టేడియాన్ని గతంలో ఫిరోజ్ షా కోట్లా మైదానం అని పిలిచేవాళ్ళు. ఈ స్టేడియంలో ఇప్పటి వరకు 84 ఐపీఎల్ మ్యాచెస్ జరిగాయి. 84 ఐపీఎల్ మ్యాచెస్లో ఫస్ట్ బ్యాటింగ్ చేసిన టీంలు 38 సార్లు, సెకండ్ టైం బ్యాటింగ్ చేసిన టీంలు 46 సార్లు విజయం సాధించాయి. ఇక్కడ క్లియర్ మార్జిన్ అయితే మనకు కనిపిస్తుంది. టాస్ గెలిస్తే ఖచ్చితంగా చేజింగ్ తీసుకుంటారు. ఇక్కడ డ్యూ ఫ్యాక్టర్ కూడా ఎక్కువగానే నమోదవుతుంది. కాబట్టి ఇక్కడ ఫస్ట్ బ్యాటింగ్ చేసే టీం ఖచ్చితంగా 190 పరుగులు కన్నా ఎక్కువ పరుగులు చేస్తేనే మాత్రమే ఇక్కడ విజయ అవకాశాలు ఉంటాయి. అదర్వైజ్ చేజింగ్ టీం ఇక్కడ విన్ అయ్యే అవకాశం ఉంది. ఇక్కడ యావరేజ్గా 167 పరుగులు స్కోర్ అయితే నమోదవుతుంది ఫస్ట్ ఇన్నింగ్స్లో. పర్ ఓవర్ 8 పరుగులు ఈజీగా స్కోర్ చేస్తున్నారు. ఇప్పటి వరకు ఢిల్లీ క్యాపిటల్స్ మరియు సన్ రైజర్స్ మధ్య 23 మ్యాచ్లు జరిగాయి. అందులో ఢిల్లీ 11 మ్యాచ్లు, హైదరాబాద్ 12 మ్యాచ్లు విజయం సాధించింది. ఢిల్లీ క్యాపిటల్స్ జట్టుకు హైదరాబాద్ మీద అత్యధిక పరుగులు 207 పరుగులు కాగా అత్యల్ప పరుగులు 80 పరుగులుగా నమోదై ఉంది. ఈ సీజన్లో వరుసగా సిఎస్కే, పంజాబ్ మరియు ఆర్సీబీ మీద వరుస విజయాలతో, హ్యాట్రిక్ విజయాలతో ఈ మ్యాచ్ అయితే ఆడనుంది సన్ రైజర్స్ హైదరాబాద్. ఢిల్లీ క్యాపిటల్స్ ఈ రోజు మ్యాచ్ కనుక విన్నప్పైతే వాళ్ళు హ్యాట్రిక్ విజయాలు నమోదు చేస్తారు. ఈ రెండు టీంలు కూడా మంచి జోరు మీద ఉన్నాయి. హైదరాబాద్ టీంకు పంజాబ్ మీద అత్యధిక పరుగులు 219, అత్యల్ప పరుగులు 116గా నమోదై ఉంది. ఇక రెండు టీంలు ప్లేయింగ్ 11 ఒకసారి చూస్తే బ్యాటింగ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ డెప్త్ ఎక్కువగా కనిపిస్తుంది. అట్ the same time బౌలింగ్లో ఢిల్లీ క్యాపిటల్స్ అద్భుతమైన పర్ఫార్మెన్స్ గత మ్యాచ్లో చూపించింది. అదేవిధంగా బౌలింగ్లో పటిష్టంగా కనిపిస్తుంది ఢిల్లీ క్యాపిటల్స్. గుజరాత్ని 80 పరుగులకే కట్టడి చేసింది గత మ్యాచ్లో. హైదరాబాద్ playing 11: Abhishek Sharma, Travis Head, Heinrich Klaasen, Markram, Nitish Reddy, Shahbaz Ahmed, Pat Cummins, Natarajan, Bhuvneshwar, Jaydev Unadkat, Mayank మార్కండేలు ఉంటారు. ఢిల్లీ క్యాపిటల్స్ ప్లేయింగ్ 11లో ఈరోజు వార్నర్ వచ్చే అవకాశాలు కూడా మెండుగా కనిపిస్తున్నాయి. డేవిడ్ వార్నర్ కనుక వస్తే ఢిల్లీ క్యాపిటల్స్ ఓపెనింగ్ సమస్య పోయి వాళ్ళ బ్యాటింగ్ ఆర్డర్ మరింత బలపడే అవకాశం ఉంది ఢిల్లీ క్యాపిటల్స్కి. ఇక ఢిల్లీ Capitals playing 11: Prithvi Shaw, Jake Fraser, Tristan Stubbs, Shai Hope, Rishabh Pant, Axar Patel, Kuldeep Yadav, Mukesh Kumar, Ishant Sharma, Khaleel Ahmed, Sumit Kumar. Impact ప్లేయర్గా అభిషేక్ పోరెల్ని చూడొచ్చు. ఈరోజు విజయ అవకాశాలు అనేది పూర్తిగా టాస్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఈరోజు టాస్ పడిన తర్వాత మన ప్రిడిక్షన్ అయితే నేను కామెంట్ బాక్స్లో మెన్షన్ చేస్తాను. మీరైతే అప్పుడు వరకు వెయిట్ చూడండి. Thank you.